నమస్తే, నేను మిచారి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీద బెంగళూరులోని తిలక్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎందుకు అంటే ఈ మనం ఏమంటామంటే పార్టీలకు విరాళిచ్చే బాండ్లు అమల్లోకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం, దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసిందంటే రాజ్యాంగ విరుద్ధమని కూడా. అయితే ఈ జనాధ జనాధికార ఆకర్ష ఆకర్ష పరిషత్ అనేది ఒక సంస్థ. ఆ సంస్థ చెందిన ఆదర్శ్ అనే అతను నిర్మలా సీతారామన్ మీద కేసు వేసిండు. పోలీసు పోయి ఫిర్యాదు చేసిండు. వాళ్ళు కేసు నమోదు చేయాలి ఎలక్షన్స్ అప్పుడు. ఏమని కేసు పెట్టిండు ఆయన? కేసు పెట్టడానికి పోయిండంటే ఈ బాండ్లు ఉన్నాయి కదా, విరాళాలకు సంబంధించి బాండ్లు, వాటిని ఆమె పారిశ్రామికవేత్తలను బెదిరించి విరాళాలు ఇవ్వాల్సిందిగా బీజేపీకి అనుకూలంగా ప్రచా బెదిరింపు చేసింది అని ఫిర్యాదు చేస్తే అక్కడ పోలీసులు ఫిర్యాదు తీసుకోలేదు. దీంతో ఆ ఆదర్శ ఏం చేసిందంటే ఈ చట్టసభల ప్రజాప్రతినిధుల న్యాయస్థానం ఉంటుంది కోర్టు, దాన్ని ఆశ్రయించింది. దీంతో నిన్న విచారించిన ఈ చట్టసభల ప్రజాప్రతినిధుల న్యాయస్థానం బెంగళూరులోని తిలక్ నగర్ పోలీస్ స్టేషన్ ఆదేశించింది, ముందు కేసు నమోదు చేయండి అని. వచ్చే నెల పదో తారీఖు కేసు విచారణ వాయిదా కూడా వేసింది. అంటే సో దీంతో ఏంటంటే బెది పారిశ్రామికవేత్తలను బెదిరించడం ద్వారా బీజేపీకి నిధులు సేకరించే ప్రయత్నం ఎవరు మన నిర్మలా సీతారామన్ గారు చేసిండ్రు అనేది ఇక్కడ అభియోగం. అభియోగం మీద కేసు నమోదైంది. వచ్చే నెల పదో తారీఖు నాడుకు విచారణ వాయిదా పడింది.